మానవత్వం మంటగలిచిపోతుంది కామానికి వావి వరుసలు లేవు నెల్లూరు జిల్లా అల్లూరు మండలం నార్త్మోపూర్లో కన్నబిడ్డపై అత్యాచారానికి ఒడిగట్టిన కసాయి తండ్రి భార్య ఫిర్యాదుతో నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఘటనపై పూర్తి వివరాలు మీడియాకు వెల్లడించిన తల్లి రెండో పిల్లలు ఇంకో చెప్పి తలిపేసాడు డెడేసి కొరత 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 లైట్లు ఆపేసేడు ఎంతమ్మా టైం అప్పుడు టైం అప్పుడు చూడరు ఫోన్ లేదు ఫోన్ లేదు తర్వాత లైట్లు ఆపేలా అప్పుడు ఆడుస్తా ఉండ ఫోన్ తలుపు తీయ పిల్లకాయలు ఆడస్తాడు ఎవరు లేకపోతే చుట్టుకో అందరినిదా బాతులేటా ఎవరు ఉంటారు ఎంత ఎంతసేపు లేపిన పిలుస్తున్నాయి కూడా ఉండి ఒప్పు భయపెట్టిస్తున్నాను పెద్ద పెద్దగా ఆడుస్తున్నాడు అమ్మ మాట ఎందుకు వినట్లేదు ఆ పిల్ల మాట ఎందుకు చెప్పిన మాట ఇవ్వకుండా వెళ్ళిపోతున్నామంట అది చెప్తానే ఉన్నాడు ఆ పిల్లలు ఇష్టపడి ఆ పిల్లలు చేస్తానే ఉన్నాడు అంటే చేస్తున్నా ఉన్నాడంట మళ్ళీ లైట్ వేసాడు మళ్ళీ పిలిచేలా లైట్ వేసాడు లైట్ వేసి మళ్ళీ రంజీత మళ్ళీ లైట్ ఆపేసాడు ఇంకో రూమ్లో వచ్చి ఇంకా లైట్ ఆపి ఏం చేస్తున్నా తలుపు కూడా ఉల్లి మీద కాలు చేయి కట్టేస్తున్నాడు సార్ కాలు చేయి కట్టేస్తున్నానని చెప్తున్నాడు కాలు చేయి చేయలేదంట ఆ పిల్లలు అడిగితే ఆ తర్వాత చెప్పింది అడిగి అడిగి చెప్పలే చెప్పలే ఆ పిల్ల అడిగి అడిగి ఉంది తాత చెప్పినా ఏం చేయను మిట్రా ఏం చేయను తాతగా చెప్తాను అప్పుడు చెప్పే లోపల అప్పుడు బయట పెట్టింది ఆ పిల్ల ఇట్లా ఇట్టాడు అన్న అని పోయి పెట్టినప్పుడు అప్పుడు పక్కింటికి అడుగు పరిపించింది అప్పుడు పోయి ఫోన్ చేస్తే అప్పుడు వీళ్ళు వచ్చారు పోలీసు